వరదలపై ఆ ఎమ్మెల్యే నోరు జారారట. కావాలని అన్నారో, ఫ్రస్ట్రేషన్లో అన్నారో, కామెంట్ చేశారో తెలియదు కానీ ఇప్పుడు ఆ వ్యాఖ్యలు తెగ వైరల్ అవుతున్నాయట. ఒకప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అయిన ఆ సదరు ఎమ్మెల్యేను ఇప్పుడు అదే సోషల్ మీడియాలో నెటిజన్లు ఓ ఆట ఆడుకున్నారట. ఇంతకీ సోషల్ మీడియాలో ఆ ఎమ్మెల్యే ఆ స్థాయిలో ట్రోలింగ్ అవడానికి కారణాలేంటి? వరదలపై కావాలనే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారా? క్లౌడ్ బరస్ట్పై బరస్ట్ వ్యాఖ్యలు ఎందుకు చేశారు? ఇంటా బయట విమర్శలతో పార్టీకి డ్యామేజ్ అయిందా? Let's watch the story.
Kamareddy జిల్లా కేంద్రంలో ఇటీవల కురిసిన కుండపోత వర్షం, వరదలపై బీజేపీ ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి చేసిన షాకింగ్ కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయట. వరదల్లో సర్వస్వం కోల్పోయి ప్రజలు కష్టాల్లో ఉంటే ఒక ప్రజాప్రతినిధిగా ఆదుకొని వారికి అండగా ఉండాల్సింది పోయి తిరిగి జనాలపైనే నోరు పారేసుకోవటం ఏంటన్న విమర్శలను ఎదుర్కొంటున్నారు. కామారెడ్డిలో వరద ముంపు, దాని నివారణ చర్యలపై దృష్టి పెట్టకుండా స్థానికులను తప్పుబట్టేలా ఉన్న ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. అతి విశ్వాసంతోనే ప్రజలు వరదల్లో చిక్కుకున్నారని హాట్ కామెంట్స్ చేశారు. వరద తక్కువగా ఉన్నప్పుడు బయటకు వస్తే బావుండేదని, ఇంతటి దారుణాలు చూసేవాళ్లం కాదని అన్నారు. ప్రజా తప్పిదం, ఆక్రమణలే వరదలకు కారణమని తెలిపారు. విపత్తుల సమయంలో ప్రభుత్వం, నేతలు ఎవరేం చేయలేమని ప్రకటించారు. ప్రజలే అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే హితవు పలికారు. వరదల సమయంలో నేనేం ఖాళీగా ఇంట్లో కూర్చుని కాలయాపన చేయలేదు. నేనేం చేశానో వరద బాధితులకు తెలుసంటూ కాటిపల్లి చేసిన ప్రకటనపై కామారెడ్డిలో చర్చ సాగుతోంది. కామారెడ్డి పట్టణంలో వాన బీభత్సానికి GR colony, housing board, Kaundinya కాలనీల్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు వరద నీరు చేరుకోవడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారు. పలువురు ఇంటి పైకప్పులు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. ఈ క్రమంలో ఫస్ట్ ఫ్లోర్ ఇళ్లున్న వాళ్లు తమ ఇంట్లోని నిత్యావసరాలు, ఎలక్ట్రానిక్ సామాన్లు నీటిలో తడిసి దేనికి పనికిరాకుండా పోయాయని కన్నీళ్లు పెట్టుకున్నారు. విలువైన సామాన్లు, పేపర్లు కూడా నీళ్లలో తడిసి కొట్టుకుని పోయాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఈ క్రమంలో స్థానిక ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి కామారెడ్డిలో సంభవించిన వరదలపై మాట్లాడిన తీరు సంచలనంగా మారింది. కామారెడ్డిలోని ప్రజల ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఇంతటి నష్టం వాటిల్లిందన్నారు. ప్రతిదానికి ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు లేదా అధికారుల్ని అనటం ఎంతవరకు సమంజసం అంటూ ప్రజలపై కౌంటర్ అటాక్కు దిగారు. ఈ క్రమంలో కామారెడ్డి ఎమ్మెల్యే వ్యాఖ్యలపై నెట్టింట దుమారం చెలరేగింది. అసలే భారీగా నష్టపోయి ఉన్న తమపై ఎమ్మెల్యే వ్యాఖ్యలు పుండు మీద కారం చల్లినట్టు ఉందని నెట్టింట ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల వేళ సోషల్ మీడియా ట్రోల్స్ కాషాయ పార్టీని ఇబ్బందులకు గురిచేసేలా మారాయట. సోషల్ మీడియాతో పాటు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు సైతం ఎమ్మెల్యే వ్యాఖ్యలను తప్పుబడుతున్నాయట. కామారెడ్డి ప్రజలకు ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంటే ఎమ్మెల్యేగా చేతనైతే సాయం చేయాలి కానీ బాధితుల్ని తప్పుబట్టేలా ఎలా మాట్లాడతారంటూ బీఆర్ఎస్ కౌంటరిస్తోందట. ఇటు వరద ముంపు బాధితులు సైతం ఎమ్మెల్యే వ్యాఖ్యలపై షాకింగ్లో ఉన్నారట. ఎన్నికల్లో నెత్తిన పెట్టుకుంటే తమపై ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సబబు కాదని మండిపడుతున్నారట కామారెడ్డి వరద బాధితులు. ఇలా ఇంటా బయట ఆయన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయట. మొత్తానికి కామారెడ్డిలో వరదలు, సహాయక చర్యలపై ఎమ్మెల్యే కామెంట్స్ దుమారాన్ని రేపాయి. కష్టకాలంలో ఇదేనా మీ మాటల తీరు అంటూ మండిపడుతున్నారు. ఎమ్మెల్యే ఫోటోలకు ఫోజులివ్వడం తప్ప చేసిందేమీ లేదని కాంగ్రెస్ ట్రోల్ చేస్తోంది. ప్రజలు ఓటు వేశారని ఏది పడితే అది మాట్లాడితే ఎలా అంటూ నిలదీస్తున్నారు. మరి ఈ డ్యామేజ్ కంట్రోల్కు ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ట్రోల్స్ని ఏ విధంగా ఎదుర్కొంటారు అనేది ఆసక్తికరంగా మారింది.